ఈరోజు పత్రికా విలేకరులందరికీ పేరు పేరున నేను నమస్కరించుకున్నాను ఈరోజు ఆధ్వని చరిత్రలోనే నిన్న జరిగిన విలేకరుల ధర్నా అయితేనేమి మళ్ళీ ఆ విలేకరుల ధర్నా ఎందుకు చేశారని చెప్పి ప్రజలు గమనించారు మళ్ళీ ఈరోజు కుటుంబంలో ఉన్నటువంటి అభ్యర్థులు వాళ్ళ విలేకరుల పైన కేసులు పెట్టించడము ఇవన్నీ ఎప్పుడు ఆందోళన జరగలే ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా మా మీద ఇదే కుటుంబ నాయకులు ఎంతోమంది ఏదేదో మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్లు మరి ఇదే విలేకరుల సమక్షంలోనే ఎంతోమంది మాట్లాడినారు మరి అప్పుడు మేము విలేకరులు ఏదైతే చెప్తారో విలేకరులు ఏదైతే ప్రజలకు తీసుకోబోతున్నారో వాటన్ని మేము కూడా ఆలోచన చేసి మేము కూడా ఆ రోజు ఐదేళ్ళు విలేకరులు యొక్క ధరలో మేము పోయినాం ఆ రోజు ఎప్పుడు కూడా మేము విలేకరుల మీద కేసులు పెట్టాము కానీ విలేకరులు అనేది ఒక వ్యవస్థ ఇది ఈరోజు ప్రజలకి రాజకీయ నాయకులకైతేనేమి ఇటు ప్రభుత్వం అయితేనేమి ప్రతి ఒక్కరికి వారధిగా ఉంటారు ఈరోజు విలేకరులు ఏదైనా ఒక విషయం చెప్పాలంటే విలేకరుల ముఖ్య పాత్ర ఈరోజు ఒక రాజకీయ అయితేనేమి ఒక విలేక ఒక ప్రభుత్వ ఉద్యోగదస్తులైతేనేమి ఏమైనా అవినీతి చేసినా కానీ ఏదైనా మంచి చేసినా కానీ చెడు చేసినా కానీ అది ప్రజల్లోకి ముందు పోవాలంటే ముఖ్య కారకులు ఎవరు విలేకరులే మరి అటువంటి విలేకరులు ఎవరైనా చెప్పొచ్చు ఇదే స్వేచ్ఛ ఇది మన భారత రాజ్యాంగంలోనే ఒక స్వేచ్ఛ ఈరోజు ఎవరన్నా ఏమన్నా మాట్లాడవచ్చు ఎవరన్నా ఏదైనా చేసుకోవచ్చు కానీ ఇప్పుడు వేరే వాళ్ళ మీద విమర్శ వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని విలేకరుల సమక్షంలోనే మళ్ళీ ప్రజలకు తీసుకుపోవదాన్ని అంతేగాని ఈరోజు కేసులు పెట్టించడము విలేకరుల మీద ఇటువంటి పరిస్థితి చేయడం చాలా మంచి పద్ధతి కాదు ఈరోజు ఎందుకంటే గతంలో ఐదేళ్ళగా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో మా మీద ఆరోపణలు చేసినారు భూ కబ్జాలు గల్స్ అంటారు అంటారు అది ఏదో ఇష్టానుసారం మాట్లాడారు మళ్ళీ ఏ రోజు కూడా మా నాయకులు అయితే మేము మా నాయకులు కానీ ఎవరు కూడా విలేకరుల మీద కేసులు పెట్టించడం కానీ అట్లా ఎట్లా చేసినా చేసి మాట్లాడేది కాదు ఎందుకంటే మేము నిరూపించుకున్నాము ఇక్కడ మేము చేయలేదని చెప్పి ప్రజలు కూడా అర్థమైంది మన అదే దూరంలో ఇప్పుడు దాదాపుగా ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది మళ్ళీ ఆరు నెలల్లోనే వాళ్ళు చేసే అరాచకాలని ప్రజలకు విలేకరుల ద్వారా చెప్తుంటే మరి వాళ్ళు జీర్ణించుకోలేక ఈరోజు విలేకరుల మీద దాడి చేయడము విలేకరులని కేసులు పెట్టించడము మరి ఎన్నో సంవత్సరాలు ఆధునిక ప్రజలనే మేము అడుగుతున్నాం ఈరోజు ఈరోజు విలేకరు అనేది ఒక రాజ్యాంగ వ్యవస్థ ఇది ఎందుకంటే వాళ్ళు ఏం చేసినా అని మంచి పనే చేస్తారు విలేకరులు కూడా ఈరోజు తప్పు చేసే తప్పని రాస్తారు మంచి పని చేస్తే మంచి అని రాస్తారు వాళ్ళు ఒక రాజకీయ నాయకుడు ఎదగలంటే ముఖ్య కారకులు ఎవరు విలేకరులే ఒక విలేకరులు ఒక రాజకీయ నాయకుడిని ఈరోజు చూస్తున్నాం ఎంతోమంది పబ్లిక్ కోసం కొన్ని సమస్యలు అయితే లేమి కొంతమంది ఒక లక్షలు ఖర్చు పెడతారు కానీ ఏ పైసా లేకోకుండా ఏ ఒక్క రూపాయి లేకోకుండా ఒక వ్యక్తిని ప్రజలకు తీసుకోవాలంటే ముఖ్య కారకులు విలేకరులకి చెప్తున్నా ఈరోజు అందుకే నా అనుభవంతో నేను చెప్తున్నా ఈరోజు ఒక ప్రోడక్ట్ అంటే ఒక ఫ్యాక్టరీ ప్రోడక్ట్ బయటికి పోవాలంటే కొన్ని లక్షలు ఖర్చు పెడతారు అడ్వర్టైజ్మెంట్ కోసం కానీ విలేకరులు ఏం చేస్తున్నారు మంచి ఉంటే మంచి రాస్తారు చెడుంటే చెడు రాస్తారు అటువంటిది పనులు తీసుకోవాలి మనం అంతా అంతేగాని ఈరోజు ఎవరైతే ఉన్నారో నిన్న మాట్లాడిన మన ఇష్టం మళ్ళీ వాళ్ళంతా మాట్లాడినారు మేము కూడా చూసినాం వీడియోలో మరి మంచి పద్ధతి కాదు ఈరోజు మీరు నిరూపించుకోండి మీరు ఏమంటున్నారు నా కార్యకర్త నా అనుచరుడే మేము ఉందని చెప్పి మీరే ఒప్పుకున్నారు మీరేం చెప్తున్నారో మా వాళ్ళే మేము చేసింది మా వాళ్ళే అని చెప్తున్నారు మరి దాన్ని మీరు నిరూపించాలి కానీ మీరు విలేకరులపైన కేసులు పెట్టడం మంచి పద్ధతి కాదు రాబోయే రోజుల్లో కూడా మరి విలేకరులు ఇంకా మంచి నిజాలు ప్రజలకు తెలపల్ల దానికి వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు ఉంటుంది ఇంకా ప్రజలకి మీరు ఇంకా డెప్పోండి ఇంకా విలేకరులు ఇంకా అవినీతి ఏదైతే ఉంటుందో అనేది ఖచ్చితంగా ఎవరైతేనేమి ఇదొక వైఎస్ఆర్ పార్టీ అయితేనేమి ఇటు టీడీపీ పార్టీ అయితేనేమి ఇటు కూటమి ప్రభుత్వ కానీ ఎన్ని ప్రభుత్వాలు ఎన్ని మనుషులు ఎన్ని ప్రజలు ఏమన్నా తప్పు చేస్తే తప్పు తప్పని చెప్పండి మంచి చేస్తే మంచి మంచి అని చెప్పండి కాబట్టి విలేకరులకు స్వేచ్ఛ అనేది ఇవ్వాలి విలేకరులకు స్వేచ్ఛ ఇస్తేనే మళ్ళీ ఈరోజు ప్రజలు కూడా బాగుపడతారు ప్రజలు బాగుపడాలంటే ప్రభుత్వాలు మంచి పని చేయాలి ప్రభుత్వాలు మంచి పని చేస్తేనే ప్రభుత్వాలు బాగుపడతాయి ఎందుకంటే గతంలో మేము చేసినామని చెప్పి ఆరోపణలతో మమ్మల్ని పక్కన పెట్టింది వాస్తాం మీరు చూస్తున్నారు మళ్ళీ ఈరోజు వాళ్ళు చేసేది పని ఏమి ఈరోజు మరి దాన్ని బయట పెడితే విలేకరుల చెడ్డవాళ్ళు అదే విలేకరులు అప్పుడు మా మీద చేస్తే అప్పుడు విలేకరులు మంచి వాళ్ళ అది కాదది కాబట్టి విలేకరులు విలేకరుల దూరంలో పోతున్నారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు మనం మొక్కించవరచకూడదు వాళ్ళని ఎప్పుడు ఇది చేయకూడదు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు పోతారు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి అన్ని పార్టీలు కూడా విలేకరులకు సహకరించాలా ఎందుకంటే మీరు మంచి చేయండి వాళ్ళు మంచి రాస్తారు మరి మీరు చెడు అనేది చెప్పినప్పుడు మీరు ఆ చెడు నిరూపించగల ప్రజలు ప్రజలకి అప్పుడు మీ యొక్క ఇది అంటారు కానీ విలేకరులు తప్పు పెట్టడం మంచిది కాదు ఇది విలేకరులు స్వేచ్ఛ ఉంది వాళ్ళకి ఏమన్నా రాయొచ్చు వాళ్ళు ఎందుకంటే రేపు వాళ్ళు కూడా ఆలోచన చేసి రాస్తారు ఎవరైనా కానీ రాయాలంటే కూడా వాళ్ళు కూడా నిర్ణయాలు తీసుకుంటారు ఇప్పుడు వాళ్ళు కూడా ఎట్లా చేస్తారు ప్రజల యొక్క ఉనికిని కాపాడుకునే దానికి వాళ్ళు కూడా ప్రజల యొక్క వాయిస్ ఏమైతే ఉంటుందో వాళ్ళ దృష్టిలో పెట్టుకొని దాన్ని విలేకరులు ప్రజలకు చెప్తారు అంతే తప్పితే ఈరోజు మీరు చేక కూనేది చేసినట్లు చేసే పని వాళ్ళకు ఉండదు కాబట్టి ప్రజలు కూడా ఆలోచన ఈ ఈరోజు ఆదోని చరిత్రలోనే మరి ఒక మాయన మచ్చగా ఈరోజు కూటమి వాళ్ళు ఎవరైతే చే ప్రవర్తించారో వాళ్ళందరికీ మంచి పద్ధతి కాదు ఇది కాబట్టి రాబో రోజుల్లో కూడా మరి ప్రతి ఒక్కరు అన్ని పార్టీలు కూడా విలేకరుకు సహకరించాలని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున అలాగే మా పార్టీ కార్యకర్తలు కౌన్సిలర్ అందరూ విన్నపించుకుంటున్న వర్క్ అయితే చెప్పి చెప్తున్నాను